భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ సంస్థ వినియోగదారుల సౌకర్యార్థం విశిష్టమైన సేవలు అందిస్తున్నామని Bsnl general manager L Srinu తెలిపారు. శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వినియోగదారుల కోసం ఒక రూపాయికి సిమ్ కార్డు నెల రోజుల వ్యాలిడిటీతో అందిస్తున్నామని చెప్పారు. ఫైబర్ టీవీ బేసిక్ ప్లాన్ ద్వారా కేవలం 400 రూపాయలతో ఇంటర్నెట్తో పాటు 444 టీవీ ఛానల్స్, 9 ఓటీటీ ఛానల్స్ అందిస్తున్నామని అన్నారు. వినియోగదారులకు నిరంతర సేవలు అందించేందుకు సెల్ టవర్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. Bsnl వినియోగదారులకు నెలకు 100 రూపాయల డిస్కౌంట్తో భారత్ ఫైబర్ నెట్ సౌకర్యం ఏర్పాటు చేశామని అన్నారు. సంస్థకు పూర్వ వైభవం తీసుకువచ్చే దిశగా ప్రణాళికాబద్ధంగా ఉన్నతాధికారుల సూచనల మేరకు పనిచేస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో ఫోన్లు ప్రజలకు మరింత చేరువ చేసే పనిలో నిమగ్నమవుతున్నామని తెలిపారు. చౌక ధరలకే తమ మొబైల్ వినియోగదారులకు 4G సేవలను అందిస్తుందని తెలిపారు. వినియోగదారులు ఈ అద్భుత అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. అతి తక్కువ ధరకే టారిఫ్ ప్లాన్స్ అందుబాటులో ఉన్నాయని అన్నారు.
ఇంటరాక్టివ్ సెషన్ అయిపోయిన తర్వాత దీన్ని మనము ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 440 4G టవర్లు నిర్మాణం చేశాం. ఇవి కాకుండా ఇంకొక 50 టవర్లకి మనకి శాంక్షన్ వచ్చింది. అవి కాకుండా ఒక 40 టవర్లు ఏజెన్సీ ఏరియాలో పెట్టడానికి కోసం అనేసి అది కూడా అప్రూవల్ వచ్చింది. 25వ తారీఖు బహుశా ఢిల్లీలో టెండర్స్ పిలుస్తున్నారు, వాటిని కూడాను ఫైనల్ చేస్తారు. మనము ఎక్కడెక్కడ పెట్టాలి టవర్లు అనేది మనం రంగం సిద్ధం చేసుకున్నాం. మీ అందరి యొక్క ఇన్ఫర్మేషన్ కోసం అది మేము 48 టవర్లు ఏజెన్సీ ఏరియాలో పెట్టాం. ఏజెన్సీ ఏరియా అంటే మన మిత్రులందరికీ తెలిసి ఉంటుంది. అలివేరు ప్రాజెక్టు ఐడియా ఉంది కదండి. అలివేరు ప్రాజెక్టు దాటి డోలుగండి, రేగులపాడు, రేపల్లె, రేగులపాడు. రేగులపాడు అనేది చిట్ట చివరి విలేజ్, అక్కడ దారి కూడా లేదు. ఆ ఊర్లో కూడాను మా టీం అందరూ కూడాను దానికి సంబంధించిన పరికరాల్ని నెత్తిన పెట్టుకొని వెళ్ళారు. నేను కూడా వెళ్ళాను, 4 కిలోమీటర్లు నడిచి వెళ్ళాం. అటువంటి ఊర్లో మనం టవర్ నిర్మాణం చేశాము. 50 ఇళ్ళు మాత్రమే ఉంటాయి అక్కడ. ఆ 50 ఇళ్ళ వాళ్ళు రోజుకి ఒక్క 1 GB 1 GB data వాడుతున్నారు, అంతకంటే ఎక్కువ వాడుతున్నారు. నా దగ్గర డీటెయిల్స్ కూడా ఉన్నాయి, నేను తెప్పించాను. ఇదిగోండి, దీంట్లో చూస్తే మర్రిబంధం, అంకన్నగూడెం, తర్వాత రేగులపాడు. రేగులపాడు ఒక్కసారి జూమ్ చేయండి, అదిగోండి, అది అడవుల్లో ఉంటుంది రేగులపాడు అనే విలేజ్. అక్కడ నుంచి ఇంకా మనకి పాపికొండలు స్టార్ట్ అయిపోతాయి. ఆ విలేజ్లో కూడాను మనం టవర్ పెట్టాం. 50 ఇళ్ళు మాత్రమే. 38 టవర్లని మనము స్థాపించాము. ఇంకొక 40 టవర్ల కోసం మనం ప్రణాళికలు సిద్ధం చేశాం.
ప్రజలకి సేవలు అందించడమే మా యొక్క అందరి యొక్క కర్తవ్యం. సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఒకటి రెండు చోట్ల ఉండొచ్చు. మీలాంటి మిత్రులు మాకు చెబితే ఆ ప్రదేశాల్లో కూడాను మనము రాబోయే కాలంలో కొత్త టవర్లు నిర్మాణం చేయబట్టి మనం సిగ్నల్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. సార్, ఇది మీకు ఇస్తాం. మీరు ఎంత డాటా వాడుతున్నారనేది ఇందులో ఉంది. మన జిల్లాలో
ఓకే, కరెక్టే కాదండి. ఇప్పుడు అంతా 5G generation కదా.
Bsnl వారు ఆల్రెడీ 5Gని హైదరాబాద్లో ప్రవేశపెట్టారు, హైటెక్ సిటీ ఏరియాలో. అది మెల్లిమెల్లిగా వస్తుంది. మనకి ప్రభుత్వం తప్పకుండా సహకరిస్తుంది. ఈ దిశలో మనం నడుస్తున్నాము. మన యొక్క అదృష్టం ఏంటంటే మన యొక్క పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలుగు మా గౌరవనీయులు వారు మంత్రి గారు, తెలుగువారు, మనకు గర్వకారణం. ఆ సారు చాలా టవర్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి మాకు తెలిసింది. అదేవిధంగా Bsnl బోర్డులో కూడా ఒక తెలుగు తేజం మన పశ్చిమ గోదావరి జిల్లా నుంచే గవర్నింగ్ బాడీలో ఒక ఆయన ఉన్నారు. సో వారు కూడాను మాకు డైరెక్ట్గా మాట్లాడి మన జిల్లాకి ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ అయినా మేము చేస్తాం అనేసి ఆఫ్ the record మాకు చెప్పడం జరిగింది. ఇది ఆన్లైన్లో మీరు చెప్పొద్దండి. మనము మన జిల్లాని ఏ రకంగా డెవలప్.